దర్శనం.
శ్రీ విద్యాం జగతాం ధాత్రీం సర్గస్థితిలయేశ్వరీం నమామి లలితాం నిత్యాం మహాత్రిపుర సుందరీం. దర్శనం ప్రేక్షకులకు దసరా పండుగ శుభాకాంక్షలతో దసరా పండుగ వైభవాన్ని గురించి నాలుగు మాటలు అనుకుందాం. శరన్నవరాత్ర వైభవ కార్యక్రమానికి స్వాగతం. దసరా అనే పేరుతో మనం పిలుస్తున్న ఈ పండుగ నిజానికి దశహరా అనే పదం నుంచి వచ్చింది అని మన పెద్దలు తెలియజేస్తున్నారు. దశ అంటే 10, పదింటిని హరింపజేసేది. ఏమిటి పదింటిని హరింపజేస్తుంది? ఏ పదింటిని హరింపజేస్తుంది అంటే నిజానికి పదింటి నుంచి వెలువడిన కూడని వ్యవహారాలను హరింపజేస్తుంది. మానవ శరీరంలో 5 అవయవాలు ఉన్నాయి. అవి పనిచేసే అవయవాలు కాబట్టి వాటిని కర్మేంద్రియాలు అన్నారు. ఆ కర్మేంద్రియాలు కాళ్ళు, చేతులు, వాక్కు, మల, మూత్ర అవయవాలు. మరొక 5 ఉన్నాయి, అవి తెలుసుకునే అవయవాలు కాబట్టి వాటిని జ్ఞానేంద్రియాలు అన్నారు. శబ్దాన్ని తెలుసుకోవడానికి చెవి ఉన్నది, స్పర్శను గుర్తించడానికి చర్మం ఉన్నది, రూపాన్ని తెలుసుకోవడానికి కన్ను ఉన్నది, రుచిని గుర్తించడానికి నాలుక ఉన్నది, వాసనలు గ్రహించడానికి ముక్కు ఉన్నది. ఇవి తెలుసుకునే అవయవాలు కాబట్టి వీటిని జ్ఞాన ఇంద్రియాలు అన్నారు. ఈ కర్మేంద్రియాలు 5, జ్ఞానేంద్రియాలు 5, ఈ పదింటితోనే మానవుడి దైనందిన జీవితం నడుస్తూ ఉంటుంది. ఇవి అవసరమే. అవసరమైన పనులతో ఆగిపోక మరికొన్ని రకాల ప్రలోభాలకు లోనై ఈ ఇంద్రియాలు తాత్కాలికంగా సౌకర్యంగా ఉన్నట్లు అనిపిస్తూ మానవుణ్ణి కష్టదశలోకి తీసుకువెళ్తాయి. ఏ దేవిని ఆరాధిస్తే సమస్త ప్రాణుల లోపల శక్తి రూపంలో, చైతన్య రూపంలో దాగి ఉన్న దైవాన్ని ఆరాధిస్తే ఈ 10 ఇంద్రియ ప్రవృత్తుల వల్ల కలిగే కాలుష్యం పరిహారమవుతుందో ఆ పండుగ దశహరా, దసరా పండుగ. ఎందుకని అంటే సర్వ చైతన్య రూపాం తాం ఆద్యాం విద్యాం చ ధీమహి అని వ్యాసుల వారు అమ్మవారికి చేసే ప్రార్థనను తెలియచేశారు. సమస్త ప్రాణుల లోపల చైతన్య రూపంలో దాగి ఉన్న ఆది తెలియని అనాది అయిన ఆ తల్లి విద్యాస్వరూపిణి మన బుద్ధులను ప్రచోదనం చేస్తుంది. మన బుద్ధులలో సంస్కార బలాన్ని ప్రవేశపెడుతుంది. సత్కార్య నిర్వహణకు కావలసిన శక్తి యుక్తులను మనకు అనుగ్రహిస్తుంది. కాబట్టి అమ్మను ఆరాధించడం. అయితే ఎక్కడ ఉంది ఈ అమ్మ అంటే మనకు ఉపనిషత్తులు చెప్పాయి, భావనోపనిషత్తు చెప్పింది. దేవీ సా విశ్వ విగ్రహ, ఈ విశ్వమంతా అమ్మవారి స్వరూపమే. ఇంకా ఎక్కడ ఉంది అమ్మ? స్వాత్మైవ లలితా ప్రోక్త, ప్రతి ప్రాణి లోపల ప్రాణశక్తి రూపంలో ఉన్నది. అందుకని యా దేవీ సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః అని అమ్మను మనం ఆరాధించుకుంటాం. ఇలా ఆరాధించుకోవడానికి 9 రోజులు పెద్దలు మనకు అనుగ్రహించారు. అందువల్ల నవరాత్ర పూజా విధానం మనకు ఏర్పడింది. భారతీయ సంప్రదాయంలో ఎన్నో నవరాత్రాలు ఉన్నాయి. మనకు తెలుసు, సంవత్సర ఆరంభంలో చైత్రమాసంలో వసంత ఋతువు ప్రవేశించగానే చైత్ర శుద్ధ పాడ్యమి నుంచి 9 రోజుల పాటు శ్రీరామ నవమి వరకు వసంత నవరాత్ర మహోత్సవాలు మనం నిర్వహించుకుంటాం. మధ్యలో ప్రధానంగా భాద్రపద మాసంలో గణపతిని ఆరాధించి గణపతి నవరాత్ర మహోత్సవాలు నిర్వహించుకుంటాం. ఆశ్వయుజ మాసం ప్రారంభం కాగానే సకల దేవతామూర్తులకు దేవతామూర్తి అయిన అమ్మవారిని ఆరాధించుకునే అద్భుతమైన పూజా విధానాన్ని పెద్దలు మనకు అనుగ్రహించి శరన్నవరాత్రులు, దేవిని ఆరాధిస్తాం కాబట్టి దేవీ నవరాత్రులు అన్న పేరుతో ఈ పూజా విశేషాలను పెద్దలు మనకు అనుగ్రహించారు. 9 రాత్రుల పాటు సాగే పూజ యొక్క సమాహారం కాబట్టి దీన్ని శరన్నవరాత్రము అని కూడా అన్నారు. ఇది ఒక దీక్ష తీసుకుని చేస్తారు కాబట్టి నవరాత్ర దీక్ష అనే పేరు కూడా దీనికి వచ్చింది. ఈ మిగతా వాటికి దీనికి ఉన్న ఒక ప్రత్యేకత ఏమిటి అని జాగ్రత్తగా ఆలోచిస్తే వసంత నవరాత్రులకు ఈ నవరాత్రులకు కూడా ఒక పోలికను వ్యాసుల వారు చెప్పారు దేవి భాగవతంలో. ద్వారుతూయమదంష్ట్రాఖ్యౌ నృణాం రోగకరా విభౌ శరద్వసంత నామానౌ తస్మాత్ దేవీం ప్రపూజయేత్. వసంత ఋతువు ప్రారంభంలోనూ శరదృతువు ప్రారంభంలోనూ కూడా వాతావరణంలో వచ్చే కొన్ని రకాల అవాంఛనీయమైన మార్పుల వల్ల మానవుడు రోగాల బారిన పడే ప్రమాదం ఉన్నది. అందువల్ల సమస్త శక్తులకు మూలమైన శక్తి స్వరూపిణి అయిన అమ్మను ఆరాధించడం సర్వశ్రేయస్కరమని హితవు చెప్పారు వ్యాసుల వారు మనకు. అయితే తస్మాత్ దేవీం ప్రపూజయేత్ అంటున్నారు కదా, మరి వసంత నవరాత్రుల్లో రాముణ్ణి కదా మనం ఆరాధిస్తున్నాం అనిపిస్తుంది. ఉత్తర భారతదేశంలో సంప్రదాయాన్ని మనం గమనిస్తే ఆశ్చర్యంగా ఉంటుంది. రామలీలా మహోత్సవాలు అని కనపడుతుంది మనకు అక్కడ. తీరా లోపలికి వెళ్తే అక్కడ జరుగుతున్నది అమ్మవారి అర్చనే. శ్రీకృష్ణ శ్యామలాదేవి శ్రీరామో లలితాంబిక అనే వ్యాసుల వారి సూక్తిని ఆచరణలో పెట్టుకున్న విధానం అక్కడ కనపడుతుంది. రాముడుగా, కృష్ణుడుగా, విష్ణువుగా, పరమేశ్వరుడుగా, గణపతిగా, సుబ్రహ్మణ్యుడుగా అనేక రూపాలలో ఉన్నది అమ్మవారి తత్వం తప్ప మరొక్కటి కానే కాదు.
అలాగే అమ్మవారు లక్ష్మిగా ఉన్నా, దుర్గగా ఉన్నా, సరస్వతిగా ఉన్నా, పార్వతిగా ఉన్నా, అన్నపూర్ణగా ఉన్నా, గాయత్రిగా ఉన్నా, ఏ రూపంతో ఉన్నా ఆమె లలితా పరాభట్టారిక మహాత్రిపుర సుందరీదేవి తప్ప మరొక్కటి కానే కాదు అన్న అభిప్రాయం మనం జాగ్రత్తగా గమనిస్తే తెలుస్తుంది. అందువల్లనే విజయవాడలో ఇంద్రకీలాద్రిపై దుర్గాదేవికి, కలకత్తాలో కాళికాదేవికి, బాసరలో జ్ఞాన సరస్వతీదేవికి, మైసూరులో విజయ చాముండేశ్వరీదేవికి, కంచిలో కామాక్షికి, మధురలో మీనాక్షికి, బాసరలో జ్ఞాన సరస్వతితో పాటు శృంగేరిలో శారదాదేవికి, ఇలా ఏ రూపంతో అమ్మవారున్నా లలితా సహస్రనామాలతోనే అర్చన. దుర్గా సహస్రం ఉన్నది, అది వ్యాసుల వారే అనుగ్రహించారు. సరస్వతి సహస్రం ఉన్నది, అది వ్యాసుల వారే అనుగ్రహించారు. అంటే లలిత అన్న పేరుతో ఉన్న దైవం సమస్త దేవతా స్వరూపము. ఆ దైవాన్ని ఈ దసరా రోజుల్లో, ఈ నవరాత్రుల్లో మనం ఆరాధించుకునేందుకు కావలసిన ఒక విశిష్టమైన విధానం ఇది. అంతేకాకుండా ఈ శరన్నవరాత్రులకు మరొక ప్రత్యేకత కూడా కనపడుతుంది. అది కాలంలో వచ్చే మార్పును తెలియచేసేది. ఈ శరన్నవరాత్రులు ప్రారంభమవుతున్న సమయంలోనే సరిగ్గా కాలచక్రం పరిభ్రమిస్తూ సింహరాశి దాటి కన్యారాశి వస్తుంది. అంటే కాలచక్రం గోళాకారంగా భూమి తిరుగుతూ ఉన్నప్పుడు సింహరాశి కిందికి వస్తూ దానిపైన కన్యారాశి కనపడుతుంది. అందువల్ల సింహ వాహన ఆరూఢ అయిన స్త్రీమూర్తి రూపంలో ఉన్న దేవతను మనం ఆరాధించుకోవాలి. ఎందుకు ఈ ఆరాధన వచ్చింది అంటే, ఒకప్పుడు లోకకంటకులైన రాక్షసులు, మహిషాసురుణ్ణి తీసుకుందాం. మహిషాసురుడున్నాడు, చండాసురుడున్నాడు, ముండాసురుడున్నాడు, భండాసురుడున్నాడు, రక్తబీజాసురుడున్నాడు, మధుకైటభులున్నారు. వీళ్ళు చిత్ర విచిత్రమైన కోరికలు కోరుకుని సమాజానికి కీడు కలిగించే పద్ధతిగా లోక కంటకులుగా మారారు. ముఖ్యంగా మహిషాసురుడు విచిత్రమైన కోరిక కోరాడు. మన పురాణాలు పరిశీలిస్తే రాక్షసులందరూ కోరే కోరికలన్నీ అలాగే ఉంటాయి. మృత్యువు లేకుండా ఉండాలని కోరతారు వాళ్ళు. దీనివల్ల మనకు రెండు విషయాలు తెలుస్తున్నాయి. ఒకటి, వాడికి మృత్యు అంటే భయం అని తెలుస్తుంది. రెండు, మృత్యువు ఎప్పుడో రావలసిన మృత్యువు ఇప్పుడే రావడానికి కావలసిన కూడని పనులు అతడు చేయబోతున్నాడు అన్నమాట. అందుకని ఈ పనులు చేస్తూ మృత్యువును తప్పించుకోవాలని ముందుగా ఒక తపస్సు చేసి నాకు మృత్యువు రాకుండా ఉండాలని కోరుకుంటాడు. మృత్యువు రాకుండా ఉండడం సాధ్యం కాదయ్యా పుట్టిన ప్రతి ప్రాణికి అని ఆ బ్రహ్మదేవుడు సలహా ఇస్తాడు. మరి ఏదైనా కోరుకోవాలి, దీనివల్ల మృత్యువు రాకుండా దానివల్ల మృత్యువు రాకుండా ఇలా కోరుకునే దశలో మహిళలంటే చులకన భావం కలిగిన మహిషాసురుడు స్త్రీల చేతిలో తప్ప నాకు మరణం లేకుండా ఉండుగాక స్త్రీలను ఎలాగూ తాను జయించగలడు అనే అహంకారానికి గుర్తది. స్త్రీలను చులకన చేసే విధానం ఆనాటి నుంచి ఉన్నది. అది కొనసాగకుండా ఉండడం కోసమే, ఆ సంస్కారం మనకు రావడం కోసమే ఆ అమ్మవారిని, స్త్రీమూర్తిని అమ్మ రూపంలో దర్శించాలని, ఆరాధించాలనే సంప్రదాయాన్ని ఈ శరన్నవరాత్రులు మనకు తెలియజేస్తున్నాయి. ఆ మహిషాసుర సంహారం కోసం పరాశక్తి స్త్రీ రూపాన్ని ధరించి రావలసి వచ్చింది. ఎలా వచ్చింది అమ్మవారు అని ఆలోచిస్తే దేవి భాగవత పురాణం మనకు చక్కని మాట చెప్పింది. దేవతలందరూ రాక్షసుల బాధ భరించలేక చిత్ యాగం చేశారు.
ఆ చిద్యాగం చేయడానికి కావలసిన చిదగ్నికుండంలో తమ తమ సర్వశక్తులను అమ్మవారికి సమర్పణం చేశారు. సమర్పణం కొత్తగా చేయడం ఏముంది, అమ్మా ఇవి నీవిచ్చిన శక్తులే, త్వదీయం వస్తు గోవింద తుభ్యమేవ సమర్పయే అన్నట్లుగా నీ నుంచి మాకు లభించిన ఈ శక్తులన్నీ నీవే కాబట్టి నీకు సమర్పించుకుంటున్నామమ్మా, మమ్మల్ని రక్షించు. అప్పుడు ఆ చిదగ్నిగుండంలో నుంచి చిత్ యాగం చేయడానికి ఉన్న అగ్నిగుండంలో నుంచి అమ్మ అష్టాదశ భుజాలతో ఆవిర్భవించి సమస్తమైన ఆయుధాలను ధరించి లోకానికి రక్షణ కలిగించడానికి, దుందుడుకు స్వభావం కలిగిన పిల్లవాణ్ణి అదుపు చేసి సాత్విక స్వభావం కలిగిన తన పిల్లవాడికి రక్షణ కలిగించడం తల్లి బాధ్యత కాబట్టి కూడని పనులు చేస్తున్న వారు కూడా తన బిడ్డలే అయినా వారిని అదుపు చేయడం, అదుపు చేయడానికి సాధ్యం కాకపోతే వాళ్ళను అంతం చేయడం, సంస్కరించడం కుదరనప్పుడు సంహరించడం వంటి కార్యక్రమాలు చేస్తూ లోక కంటకులైన వారిని ఏరిపారేయడం ద్వారా మార్గాన్ని సుగమం చేసే సజ్జనులైన వారికి శుభాన్ని కలిగించడం పరాశక్తి యొక్క లక్షణం కాబట్టి అమ్మవారు ఈ కార్యక్రమాలు నిర్వహించింది అనే విషయం మనకు కనపడుతుంది. ఇలా మనలో కూడా దాగి ఉన్న చండాసురుడున్నాడు, భండాసురుడున్నాడు, ముండాసురుడున్నాడు, రక్తబీజాసురుడున్నాడు, మహిషాసురుడున్నాడు. మనలో ఉన్న కూడని గుణాలే ఆసురీ శక్తులు కాబట్టి ఈ ఆసురీ శక్తులు నశించాలి అంటే మనలో ఒక చిదగ్ని జ్వాల రావాలి. ఆ చిదగ్ని చైతన్యం నుంచి అమ్మవారు ఆవిర్భవించాలి. అంటే శక్తి తత్వం మనకు అవగాహనకు వచ్చి దాన్ని సక్రమంగా వినియోగించుకునే సంస్కార బలం రావాలి. చిత్ అగ్నికుండ సంభూత అన్నారు వ్యాసుల వారు లలితా సహస్రనామ స్తోత్రంలో అమ్మవారిని గురించి. చిద్యాగం పేరుతో చేసిన చిత్ అనే అగ్నికుండ నుంచి ఆవిర్భవించడం మాత్రమే కాదు, ప్రతి ప్రాణిలోనూ దాగి ఉన్న చిత్ అనే జ్ఞానము నుంచి, ఆ శక్తి నుంచి ఆవిర్భవించే దివ్యమైన చైతన్యమే అమ్మవారి రూపం. ఎందుకు వచ్చింది అమ్మవారు అంటే రాక్షస సంహారం చెయ్యడానికి, అంటే మనలో ఉన్న ఆసురీ సంపదను తొలగింప చేయడానికి. మనలో ఉన్న ఆసురీ సంపద తొలగిస్తే ఏమవుతుంది? దైవీ సంపద వృద్ధి పొందుతుంది. అందువల్ల దేవతల పని చక్కబెట్టడానికి అమ్మవారు వచ్చింది అని చెప్పారు. దేవకార్య సముద్యత. దేవతల పనిని చక్కబెట్టడం అంటే మనలో ఉన్న దైవీ గుణాలను వృద్ధి చేయడం కూడా. బాహ్య కథలో రాక్షస సంహారం చేసి దేవతలకు రక్షణ, లోపలి కథలో ప్రతి ప్రాణి లోపల దాగి ఉన్న ఆసుర గుణాలను పరిహరించి దైవీ గుణాలను విశేషంగా అభ్యుదయం వాటికి కలిగించడం అనేది అమ్మవారి పేరుతో లోపల దాగి ఉన్న చిచ్చక్తి చేసే అద్భుతమైన కార్యక్రమంగా మనం గమనిస్తాం. ఇంకో విశేషం కూడా ఉంది అమ్మవారికి. సాధారణంగా దేవతామూర్తుల రూపాలను మనం ప్రత్యేకంగా భావనం చేస్తాం. అందులో అమ్మవారి రూపం ఎలా ఉంది అని ఎన్నో విశేషాలు చెబుతూ వ్యాసుల వారు చతుర్బాహు సమన్విత అన్నారు. అంటే నాలుగు చేతులు ఉన్నాయి అని. మామూలు మానవులకు రెండే చేతులు ఉంటాయి, దైవం కాబట్టి నాలుగు చేతులు ఉన్నాయి. ఇది విశేషమైన రూపం అని అనుకోవడానికి ఇది బాగానే ఉంది. అయితే నాలుగు చేతులు ఎందుకండి, 40 చేతులు ఉండకూడదా అని వాదించే వాళ్ళు ఉన్నారు.
ఈ నాలుగు చేతులు ఎందుకున్నాయంటే అందరికీ అన్నీ ఇవ్వడానికి నాలుగు చేతులు ఉన్నాయి. ఏమి ఇవ్వాలి అందరికీ అంటే భక్తులు ఏవో రకరకాల కోరికలు కోరతారు. ఉదయం పూట పనిపాటల్లో మునిగిపోయి క్షణం తీరిక లేకుండా అలసిపోయే గృహిణిని మనం పరిశీలించినప్పుడు ఆమె ఎప్పుడైనా అన్ని పనులు సమయానికి సర్దుబాటు చెయ్యలేకపోతే తనలో తాను అనుకుంటుంది, నాకేమైనా నాలుగు చేతులు ఉన్నాయా అని. అమ్మవారు అలా అనుకోవలసిన అవసరం లేదు, నాలుగు చేతులు ఉన్నాయి, చతుర్బాహు సమన్విత. బాగుందండి, బిడ్డలందరికీ ఇవ్వడానికి ఆ తల్లికైతే సరిపోతాయి, కానీ అమ్మవారు అలా కాదు కదా, కోటాను కోట్ల మంది ఉన్నారు కదా బిడ్డలు, ఒక్కొక్కరికి కోటాను కోట్ల కోరికలు ఉన్నాయి కదా, అభిష్టాలు, నాలుగు చేతులు ఏమి సరిపోతాయి కనుక ఒక్కడి కోరిక తీర్చడానికే చాలవే అంటే మానవాళి ఎంతమంది ఉన్నా, ఎన్ని కోట్ల మంది ఉన్నా, వారు ఎన్ని కోటాను కోట్ల అభీష్టాలు ప్రకటించినా అవన్నీ నాలుగే నాలుగు వర్గాలు: ధర్మ, అర్థ, కామ, మోక్షాలు. మీరు ఏ కోరికైనా చెప్పండి, ఈ నాలుగు కాక ఐదవ కోరిక లేనే లేదు. అంటే ఈ నాలుగింటిని నాలుగు చేతులతో ఇస్తుంది. అంటే పురుషార్థ ప్రదా, లలితా సహస్రనామంలో ఉన్నమాట. ఇలా అమ్మవారి యొక్క దివ్య వైభవాన్ని దేవీ భాగవతం లాంటి పురాణ కథల ద్వారా, లలితా సహస్రం వంటి స్తోత్ర వాంగ్మయంలో అమ్మవారి నామాల పేరుతో కనపడే దివ్య వైభవం ద్వారా గమనించి, ఆ గమనించిన తత్వాన్ని అనుభవానికి తెచ్చుకోవడానికి అమ్మవారిని ఉపాసించుకోవాలి. ఈ ఉపాసించుకోవడానికి కావలసిన మార్గం ప్రధానంగా ఈ దేవి నవరాత్రుల్లో పెద్దలు మనకు అనుగ్రహించారు. కాబట్టి ఈ శరన్నవరాత్ర మహోత్సవాలకు ఒక ప్రత్యేకత, ఒక విశిష్టత కూడా ఏర్పడింది అని మనం గమనించవచ్చు. ఇలా అనేక రకాల అంశాలను పరిశీలించినప్పుడు శరన్నవరాత్రులకు ఒక ప్రత్యేకత, ఒక విశిష్టత మన సంప్రదాయంలో గోచరిస్తుంది. మరొక మాట చెప్పుకుని మనం ముందుకు సాగితే, సంవత్సర కాల పరిమితిలో వచ్చే 6 ఋతువుల్లో వసంత ఋతువుని సంవత్సరానికి పర్యాయంగా వసంత శబ్దాన్ని వాడడం లోకంలో ఉంది. ఆ మహనీయుడికి 80 వసంతాలు నిండాయి అంటూ ఉంటాం మనం. శతవసంతోత్సవం అని చేస్తూ ఉంటారు. శత జయంతిని వసంతాన్ని సంవత్సరానికి పర్యాయంగా ప్రయోగిస్తారు. అలాగే శరత్తును కూడా సంవత్సరానికి పర్యాయంగా ప్రయోగించే సంప్రదాయం మనకుంది. జీవేమ శరదశతం అనే మాట శరత్తు కూడా సంవత్సరానికి పర్యాయంగా మనం ప్రయోగించే అవకాశం కనపడుతుంది. ఏమిటండి ఇలా ప్రయోగిస్తున్నారు అంటే దానికి ఒక సమాధానం కూడా మనం చెప్పుకోవచ్చు. అశ్విని నక్షత్రంతో ప్రారంభమయ్యేది, అశ్విని నక్షత్రం పూర్ణిమ నాడు ఉండే మాసము ఆశ్వయుజ మాసం. 27 నక్షత్రాలలోనూ మొట్టమొదటిది అశ్విని నక్షత్రం, అందువల్ల అక్కడ ప్రారంభం అవుతుందన్నమాట. ఒక కోణంలో శరదృతువుతో సంవత్సరం ప్రారంభం అవుతుంది. అందువల్ల కూడా శరత్తుని సంవత్సర ఆరంభంగా చెప్తారు. సంవత్సర ఆరంభంలో చేసే అర్చన, సుమారుగా 6 మాసాల తర్వాత మళ్ళీ వసంత ఋతువులో చేసే అర్చన, ప్రతినిత్యము అర్చన చేయడానికి కావలసిన ప్రోత్సాహాన్ని మనకు కలిగిస్తుంది. అయితే ఈ అర్చన ఏ విధంగా చేయాలి? దీనికి అనేక రకాల మార్గాలు ఉన్నాయి. ప్రతినిత్యము త్రికాలాలలో లేదా ఉభయ సంధ్యల్లో అమ్మవారికి లలితా సహస్రనామ స్తోత్రంతోనో అష్టోత్తరంతోనో త్రిశతితోనో అర్చన చేసుకోవడం.
ఇంకా విశేషంగా కలశస్థాపన చేసి అఖండ దీపాన్ని ఏర్పాటు చేసుకుని పూజ చేసే విధానం కూడా ఉంది. ఈ కలశస్థాపన చేసి అఖండ దీపాన్ని వెలిగించి చేసుకునే అర్చన విధానానికి నవరాత్ర వ్రతము అని పేరు. దానికి నియమాలు ఎక్కువగా ఉంటాయి. ఆ నియమాలు పాటించే అవకాశం ఉన్నవారు ఆ విధంగా చేసుకోవచ్చు. కలశస్థాపన చేసి తీరాలి అనే నియమం లేదు. కలశస్థాపన చేస్తే మాత్రం నియమాలు పాటించవలసిన విధానం ఉన్నది. కలశస్థాపన చేసినా, అఖండ దీపారాధన చేసినా, అది లేక మామూలుగా నిత్యము అర్చన చేసుకున్నా కూడా ప్రధానమైంది ఏమిటి అంటే అంతరంగాన్ని అమలినంగా పూజాపుష్పంగా దేవి పాదాలకు సమర్పించడం. అమ్మ యొక్క దివ్య వైభవాన్ని హృదయం నిండా నింపుకుని సత్ప్రవర్తన కలిగిన వాడుగా ఉండి అమ్మకు ఆనందాన్ని కలిగించడం, ఆ సంస్కార బలం రావటమే శరన్నవరాత్రుల యొక్క ప్రధానమైన లక్ష్యంగా కనపడుతుంది. కాబట్టి ఆ అమ్మను ఆరాధించుకునే విధానం భక్తులలో ఉత్సాహాన్ని కలిగించడానికి, ఆసక్తిని రేకెత్తించడానికి, మంచి అభ్యాసం కలగడానికి వీలైన సంప్రదాయాలన్నీ మన పెద్దలు ప్రవేశపెట్టారు. అందువల్లనే ఈ 9 రోజులలో, ఈ సంవత్సరం ప్రత్యేకంగా 11 రోజుల పాటు వచ్చింది మనకు, తిథులలో ఉండే వ్యత్యాసం వల్ల 10 రోజులు కాక సాధారణంగా 9 రోజులు, 10వ రోజున విజయదశమి, ఇది సంప్రదాయం. అయితే ఈ రోజుల్లో ఒకనాడు బాలాత్రిపుర సుందరి అని, ఒకనాడు గాయత్రి అని, ఒకనాడు అన్నపూర్ణ అని, ఒకనాడు సరస్వతి అని, ఒకనాడు మహిషాసురమర్దని అని, ఒకరోజు దుర్గాదేవి అని, ఇలా రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటారు. ఎందుకు అంటే ఒకే దైవము ఇన్ని రూపాలలో మనకు కనపడుతోంది అనే సత్యాన్ని తెలియచేయడానికి. అంతేకాక ఆకలి వేస్తే అన్నం పెట్టేది అన్నపూర్ణ, కావలసిన సంపదలను అనుగ్రహించేది లక్ష్మీదేవి, విద్యా ప్రదాత్రిగా ఉండేది సరస్వతీదేవి. మనకు అన్నీ కావాలి. ఎప్పుడు మనకు ఏది కావాలంటే అప్పుడు మనకు అది ఇచ్చే పద్ధతిలో అమ్మవారు ఉన్నది. అందుకే ఇన్ని రూపాల్లో నువ్వే కదా ఉన్నావని జగద్గురువులైన ఆదిశంకరులు కనకధారా స్తోత్రంలో గీర్దేవతేతి గరుడధ్వజ సుందరీతి వాగ్దేవతేతి అని ఇలా అమ్మవారిని గీర్దేవతేతి గరుడధ్వజ సుందరీతి శాకంభరీతి శశిశేఖర వల్లభేతి అని ఇలా ప్రార్థించారు. ఆ శంకరులే సౌందర్యలహరిలో అమ్మా అసలు నువ్వు ఎవరమ్మా అని ప్రార్థించారు చిత్రంగా. అంటే ఆదిశంకరులకే అమ్మవారు ఎవరు అనే సందేహం కలిగిందా అనిపిస్తుంది మనకు. మనకు తెలియచేయడానికి చమత్కారంగా తపశ్శక్తి సంపన్నులైన జగద్గురువులైన ఆదిశంకరులు అన్నమాట. గిరాబాహుర్దేవీం ద్రుహిణ గృహిణీం ఆగమ విదః హరేః పత్నీం పద్మాం హరసహచరీం అద్రితనయాం తురీయా కాపిత్వం దురధిగమ నిసీమ మహిమా మహామాయా విశ్వం భ్రమయసి పరబ్రహ్మ మహిషీ అని ప్రార్థించారు. వేద విధులైన మహనీయులు నిన్ను గిరాందేవి వాక్కుల తల్లిగా ఆరాధిస్తున్నారమ్మా, అంటే సరస్వతి రూపంలో ఆరాధిస్తున్నారు. మరికొందరు లక్ష్మీ స్వరూపిణిగా, మరికొందరు పార్వతిగా అంటున్నారు. ఇంతకీ నువ్వెవరమ్మా? ఈ అన్నింటికి ముగురమ్మలకు మూలపుటమ్మగా ఉన్న దివ్య శక్తిగా ఉన్న తురీయమైన నీ యథార్థ స్వరూపాన్ని తెలియచేయవమ్మా. నీ మహిమకు హద్దులు లేవు కదా, నిస్సీమ మహిమ. సమస్త విశ్వాన్ని నువ్వు నడిపిస్తున్నావు కదా, విశ్వం భ్రమయసి విశ్వభ్రమణకారిణి అని లలితా సహస్రనామ స్తోత్రంలో ఉన్న నామాన్ని ఆధారం చేసుకుని జగద్గురువులైన ఆదిశంకరులు మహామాయా విశ్వం భ్రమయసి, నిజంగానే అమ్మవారు మాయారూపంలో వచ్చి చిత్రమైన సన్నివేశాన్ని నిర్వహించడం కృష్ణావతారంలో మనకు కనపడుతుంది. యథార్థంగా కంసుడికి ఏ ఆలోచన రాకుండా చేసి వారిద్దరినీ ఒకే చెరసాలలో ఉంచేలాంటి ఆలోచన కలిగించి జరగవలసిన కృష్ణావతారం జరగడానికి, జరగవలసిన కంస సంహారం జరగడానికి, జరగవలసిన దుష్ట శిక్షణ శిష్టరక్షణ జరగడానికి, ధర్మ సంస్థాపనం జరగడానికి ప్రోద్బలం అమ్మవారే వేసింది. బుద్ధిలో ప్రవేశింపచేసి కంసుడికి ఆలోచన కలిగించింది. కంసుడు ఏమనుకున్నాడంటే, పుట్టబోయే పిల్లవాడిని నాకు ఇస్తాడు కదా, నా అధీనంలోనే ఉంటాడు కదా అనుకున్నాడు. కానీ ఏ 8వ సంతానం నన్ను సంహరిస్తుందో ఆ 8 మంది పుట్టే వరకు వీళ్ళు దాంపత్య జీవితం గడపడానికి నేనే నాకు తెలియకుండా అవకాశం కలిగిస్తున్నాను కదా అని గుర్తించలేకపోయాడు. ఈ పని చేసింది ఎవరు? బుద్ధిం యానః ప్రచోదయాత్. లోక కళ్యాణానికి ఏది అవసరమో ఆ రకమైన బుద్ధులు ఎప్పుడు ఎవరి మనస్సులో ఏ పద్ధతిలో ప్రవేశపెట్టాలో అమ్మకు బాగా తెలుసు. కాబట్టి అమ్మను ఆరాధించి మన బుద్ధులు సక్రమంగా నిర్వహింపచేయమని ప్రార్థించుకోవడం, జవసత్వాలుండే ఆరోగ్యాన్ని ప్రసాదించమనడం, ఈ ఆరోగ్యాన్ని ఈ బుద్ధిశక్తిని లోక కళ్యాణానికి వీలుగా వినియోగించేందుకు కావలసిన సంస్కార బలాన్ని ప్రసాదించమని ప్రార్థించడం ప్రధానంగా ఈ శరన్నవరాత్రుల యొక్క లక్ష్యంగా మనకు కనపడుతుంది. ఇది జరిగినప్పుడు శతే పంచాశత్ అని ఒక న్యాయం ఉంది. అంటే 100 ఉంటే అందులో 50 లేకుండా ఉంటాయా అని. ఇది జరిగినప్పుడు దానంతట అదే సంపదలు సిద్ధిస్తాయి, విద్య వస్తుంది, లోకంలో కీర్తి ప్రతిష్టలు వస్తాయి. ప్రధానమైన దేవి అనుగ్రహానికి వీలైన సంస్కార బలమే వచ్చాక మిగిలినవన్నీ వాటంతటా అవి వస్తాయనే అభిప్రాయంతో సర్వార్థ సిద్ధులను ప్రసాదించే తల్లిని ఈ రూపంలో ఆరాధించుకునే చక్కని విధానం మన సంప్రదాయంలో వచ్చింది. ఈ సంప్రదాయంలో ఆధారంగానే వివిధ ప్రదేశాలలో వివిధ నామాలతో ఉండే దేవతామూర్తులను మనం ఆరాధించుకుంటున్నాం. ఇప్పుడు ఉదాహరణకు కలకత్తాలో కాళీ ఆరాధన. కాళీ అంటే నల్లని రూపం కలిగిన కాలస్వరూపిణి. కాలస్వరూపిణి కాబట్టి తమోగుణం ప్రధానంగా ఉండే రూపం కాబట్టి అక్కడ అర్చా విధానం కొంచెం తీవ్రంగా, సామాన్యులకు కొంచెం భయాన్ని కూడా కలిగించే విధంగా ఉండవచ్చుగాక. అలాగే మరొక చోట జరిగే విధానంలో ఇప్పుడు భద్రకాళీ దేవాలయంలో మరొక రకమైన పేర్లతో పిలుస్తారు. బాలా త్రిపుర సుందరి, అన్నపూర్ణ, గాయత్రి కాకుండా మరొక పేర్లతో అలంకారాలు ఉంటాయి ఓరుగల్లులో ఉన్న భద్రకాళి దేవాలయంలో. అలాగే శ్రీశైలాన్ని మనం చూస్తే నవదుర్గలు అన్న పేరుతో శైలపుత్రి, చంద్రఘంట, కూష్మాండ ఇలాంటి పేర్లతో ఉండే నవదుర్గా వైభవాన్ని ఆ 9 రోజుల్లో ఆ పేరుతో అర్చన చేసి అలంకరించి ఆరాధించుకునే విధానం అక్కడ కనపడుతుంది. అంటే పేర్లు మారుతున్నాయి, ఒకే తత్వము ఎన్నో రూపాలలో దాగి ఉంటుంది. దీంతో పాటుగా ఈ అన్ని రోజుల్లోనూ కుమారీ పూజ అనే చక్కని విధానాన్ని కూడా మన పెద్దలు మనకు ప్రవేశపెట్టారు. కుమారీ పూజ అంటే 2 సంవత్సరాల వయస్సు కలిగిన అమ్మాయికి కుమారి అని పేరు. అక్కడి నుంచి 10 సంవత్సరాల వయస్సు వచ్చేటంత వరకు ఉండే 9 మంది బాలికలను రోజుకొక్కొక్కరిని దేవతామూర్తిగా భావించి ఆరాధించే విధానం కుమారీ పూజగా ఏర్పడింది. ఎందుకు అంటే పసితనం నుంచే బాలలను దైవంగా చూడడం అనే సంప్రదాయం మనకు నేర్పడం కోసం వచ్చిన విధానం కుమారి, త్రిమూర్తి ఇలాంటి పేర్లతో సుభద్ర అనే పేరు వరకు ఏ రోజున ఏ దేవతామూర్తిని ఏ పేరుతో ఆరాధిస్తాం, కుమారీ పూజలో ఏ పేరు చెప్పుకుంటాం అనే విశేషాలు కూడా మనం నిదానంగా తెలుసుకోవచ్చు. ఇక తెలంగాణ ప్రాంతంలో ప్రధానంగా బతుకమ్మ పండుగ అని ఓ ప్రత్యేకమైన పండుగ ఈ సందర్భాల్లో జరుగుతుంది. చమత్కారంగా ఉన్న మాట బతుకమ్మ అంటే బ్రతుకు అంటే జీవితం కదా. శక్తి స్వరూపిణి అయిన మాతృమూర్తి అనే మాటను తేట తెలుగులో బతుకమ్మ అని అనుకున్నారు. సర్వ చైతన్య రూపాం తాం అని వ్యాసుల వారంటే బతుకమ్మ అని మామూలు మాటల్లో మనం అనుకుంటున్నాం. ఈ బ్రతుకును నడిపించే అమ్మ, ఈ బ్రతుకే తానై ఉన్న అమ్మ, ఈ బ్రతుకు యొక్క సార్థకతను కూడా మనకు అనుగ్రహించే అమ్మ. అందుకని ప్రకృతి స్వరూపిణి అయిన అమ్మను చక్కని పుష్పాలతో అందంగా అలంకరించి అర్చించుకునే చక్కని బతుకమ్మ సంప్రదాయం కూడా తెలంగాణ ప్రాంతంలో కనిపిస్తుంది. ఇక మరొక వైపున పరిశీలిస్తే శృంగేరి, దక్షిణామ్నాయ శృంగేరి శారదాపీఠంలో ఈ 9 రోజులలోనూ ఎన్నడూ లేని విధంగా సర్వసంగ పరిత్యాగులుగా ఉన్న జగద్గురువులైన స్వామివారు దర్బారును స్వీకరిస్తారు, రాజవేషంలో ఉంటారు, రాజలాంఛనాలన్నీ స్వీకరిస్తారు, కిరీటాన్ని ధరిస్తారు, సర్వ ఆభరణ భూషితులై ఉంటారు. ఇది ఆశ్చర్యకరంగా అనిపిస్తుంది. సర్వసంగ పరిత్యాగులు కదా, వీటితో వారికి అవసరమా అని. ఇది శృంగేరి పీఠానికి సంబంధించిన ఒక చరిత్రలోని విశేషాన్ని మనకు తెలియచేసే మాట. ఆనాడు విజయనగర సామ్రాజ్యం స్థాపించడానికి శృంగేరి పీఠాధీశ్వరులుగా ఉన్న పరంపరలో ఉన్న ఒక్కరైన విద్యారణ్య స్వామి వారు హరిహర బుక్కరాయలకు ప్రోద్బలం చేసి వారు విజయనగర సామ్రాజ్యాన్ని స్థాపించడానికి, హైందవ ధర్మాన్ని నిలబెట్టడానికి కావలసిన శక్తియుక్తులను, బలాన్ని అనుగ్రహించారు.
ఆ హరిహర బుక్క సోదరులు విజయనగర సామ్రాజ్యాన్ని స్థాపించి ముష్కరులైన తురుష్కుల బారి నుండి హైందవ ధర్మాన్ని కాపాడుకునేందుకు కావలసిన సామ్రాజ్యాన్ని స్వామి అనుగ్రహంతో మేము సంపాదించుకోగలిగామని భావన చేసి ఆ స్వామివారికి కృతజ్ఞతాపూర్వకంగా కానుకలిచ్చి, స్వామి మా తృప్తి కోసం మీరు ఈ రాజలాంఛనాలన్నీ స్వీకరించి ధరించండి అని కోరారు. భక్తుడి కోరిక కాదనలేక వారి ముచ్చటను స్వీకరిస్తూ విద్యారణ్య స్వామి వారు అన్నారు, తప్పకుండా స్వీకరిస్తాం, అయితే నిరంతరము కాదు, కేవలం నవరాత్రి రోజులలో మాత్రమే వీటిని స్వీకరిస్తాం మేము అన్నారు. ఆనాటి నుంచి సంప్రదాయంగా శృంగేరి పీఠంలో ఈ దర్బారు సేవలలో భాగంగా స్వామివార్లు భారతీ తీర్థ స్వామివారు కానీ ప్రస్తుతం, అలాగే విధుశేఖర భారతీ స్వామివారు కానీ ఆ రాజ లాంఛనాలను స్వీకరించి మకుటధారులై ప్రత్యేకమైన రూపంతో భక్తులందరికీ దివ్య ఆనంద ప్రదాయకమైన కనువిందు చేస్తూ మనకు అనుగ్రహాన్ని కలిగిస్తున్నారు. ఇలాంటి చిత్ర విచిత్రమైన ఎన్నో సంప్రదాయాలతో కూడుకుని ఉన్న దసరా పండుగ ఒక్కొక్క రోజున ఒక్కొక్క వైభవాన్ని మనకు అనుగ్రహిస్తోంది అని తెలుస్తుంది. మరికొన్ని విశేషాలు తర్వాత మళ్ళీ మనం ముచ్చటించుకుందాం. స్వస్తి.
దర్శనం.